నమస్తే అండి, నేను మీ వెంకటరమణ. లైఫ్లో చాలామందికి కోటీశ్వరుడు కావాలనే ఒక కల అనేది ఉంటుందండి. అంటే ప్రతి ఒక్కళ్ళకి కోటీశ్వరుడు అనేది ఒక డ్రీమ్ అన్నట్టు. కానీ కల కలగనే మిగిలిపోతుంది. చాలామంది దాన్ని అందుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఎలాంటి ఒక ఆ కోటి రూపాయలు అందుకోవడానికి అవకాశాలు లేక కూడా చాలామంది అలానే ఉండిపోతున్నారండి. అయితే ఒక కోటి అనేది బిలీనియర్స్ తీసుకోండి, బిలీనియర్స్ ఉంటారు, వాళ్ళకి వంద రూపాయలతో సమానం ఉంటుంది. అది వంద రూపాయలు, కోటి రూపాయలు, ఒక కోటి అనేది వాళ్ళకి వందల్లోనే లెక్క వస్తుంది. అదే కొంత రిచ్ అంటే రిచ్ పీపుల్ ఉంటారు, వాళ్ళకైతే వేలల్లో ఉంటుంది. ఇక తర్వాత మిడిల్ క్లాస్ తీసుకోవచ్చు, లేదు అంటే పేదవాళ్ళు తీసుకోవచ్చు. వాళ్ళకి కోటి అనేది ఒక డ్రీమ్ అండి, కలగనే మిగిలిపోతుంది. అంటే దాన్ని అందుకోలేని పరిస్థితి అన్నట్టు. కాబట్టి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే మనము కోటి రూపాయలు ఎలా సాధించాలనేది ఈరోజు ఈ వీడియోలో మెయిన్ అండి. అసలు మనం కోటి రూపాయలు ఎలా సంపాదించాలి అనేది ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు కూడా ఒకసారి దీని గురించి ఆలోచించవచ్చు. ఎందుకంటే నేను కూడా అలానే వచ్చానండి. అంటే నా లైఫ్ నా లైఫ్ చూసుకుంటే ఫస్ట్ నా నాకు మంచి డ్రీమ్స్ ఉన్నాయి, మంచి గోల్స్ ఉన్నాయి. నేను ఒక middle class, lower middle class family నుంచి వచ్చాను. అయితే నాకు కూడా ఒక కల ఉండేది. ఒక ఒక ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ నేను కోటి రూపాయలు సంపాదించాలి, కోటీశ్వరుడు కావాలి, డ్రీమ్స్ నెరవేర్చుకోవాలి, గోల్స్ నెరవేర్చుకోవాలనేది చాలా ఇలాంటివి ఉండేదండి. కానీ సరి అయిన ప్లాట్ఫామ్ నాకు ఎక్కడా కనిపించలేదు. తర్వాత ఆ క్రమంలో నేను చాలా చూశాను, అంటే చాలా business ఆపర్చునిటీ ఎన్నో చూశాను. కానీ నాకు ఎక్కడా కూడా సరైన ఆపర్చునిటీ లేదు. తర్వాత టూ థౌజండ్ థర్టీన్లో రియల్గా నాకు ఒక బెస్ట్ ఆపర్చునిటీ దొరికిందండి. ఆ రోజు నుంచి ఇప్పటివరకు నేను ఎక్కడా కూడా వెనుతిరిగి చూడలేదు. నిజంగా నేను చెప్తున్నాను, ఒకటే చెప్తున్నాను, అప్పుడు అర్థమైంది, అరే కోటి రూపాయలు సంపాదించడం అంటే ఇంత తేలిక అనేది నాకు అర్థమైందండి. ఎందుకు అంటే ఏదైనా కూడా ఒక కోటి రూపాయలు సంపాదించాలంటే సరి అయిన ప్లాట్ఫామ్, సరి అయిన గైడెన్స్, సరి అయిన సరి అయిన మెంటార్షిప్, సరి అయిన ట్రైనింగ్స్ ఉంటే ఎవరైనా కూడా కోటీశ్వరుడు కాగలరండి. అది కూడా విత్ జీరో ఇన్వెస్ట్మెంట్ తోటి, జీరో ఇన్వెస్ట్మెంట్ తోటి. నేను కూడా టూ థౌజండ్ థర్టీన్లో స్టార్ట్ చేశాను. మంచి మెంటార్షిప్తో స్టార్ట్ చేశాను, మంచి లీడర్షిప్లో స్టార్ట్ చేశాను, మంచి ప్లాట్ఫామ్లో స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసి మీరు నమ్మరండి, విత్ ఇన్ ఏ త్రీ ఇయర్స్లో కోటీశ్వరుడుగా మారిపోయాను. అయితే మీరు కూడా, నాకు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ పట్టిందండి. కానీ ఇప్పుడు ట్రెండ్ చూస్తే నాకు తెలిసి మీరు వన్ ఇయర్లో కూడా కోటీశ్వరుడయ్యే అవకాశం, త్రీ ఇయర్ త్రీ మంత్స్లో కూడా కోటీ కోటీశ్వరుడయ్యే అవకాశం, ప్లాట్ఫాము అలాంటి ఒక అద్భుతమైన ఆపర్చునిటీస్ ఇప్పుడు ఉన్నాయి. అయితే ఫస్ట్ మీలో ఒక పాజిటివిటీ నింపుకోండి. మీరు ఒక థింకింగ్, పాజిటివ్ థింకింగ్తో ఆలోచించండి. నేను ఎందుకు చేయ ఎందుకు చేయలేను, నేను కూడా కోటీశ్వరుని అవుతానని ఒక మీరు ఒక దృఢమైన సంకల్పంతో కనుక మీరు ఆలోచిస్తే ఖచ్చితంగా మీరు కూడా కోటీశ్వరుడు కావచ్చు. మీ కలలని, మీ డ్రీమ్స్ని, మీ గోల్స్ని నెరవేర్చుకునేది అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా ఒకవేళ మీలో కోటీశ్వరుడు కావాలని అనుకుంటే మీరు కూడా ఆలోచించండి. ఎందుకంటే నేను అయ్యాను కదా, మీరు అవ్వలేరా? ఖచ్చితంగా అవుతారు. జస్ట్ ఏంటంటే నేను ఒకటే చేసింది, నా మీద నాకు నమ్మకం ఉంది, నన్ను నేను నమ్మాను. అంటే అంటారు కదా, believe yourself, love yourself. ఎవరైతే వాళ్ళని వాళ్ళు నమ్ముతారో వాళ్ళే కోటీశ్వరుడు అండి. చిన్న ఒక స్టోరీ అండి. లలిత జ్యువెలరీ మీరు చూసే ఉంటారు, కిరణ్ గారు. ఆయన్ని రియల్గా బ్యూటిఫుల్ స్టోరీ. ఆయన ఏం చిన్న ఏం లేదు, చదువుకునే టైంలోనే ఆయన ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయి ఒక నెల్లూరులో ఒక ఫ్యాక్టరీలో జాయిన్ అయ్యి అట్లా చిన్న చిన్నగా ఒక వర్కర్గా స్టార్ట్ స్టార్ట్ చేస్తూ business ని చిన్నగా స్టార్ట్ చేశాడు. అంటే ఆయనకు కూడా అప్పుడు డ్రీమ్స్ ఏం లేవు, ఏదో ఒక ట్రైల్ వేసాడు అన్నట్టు. చిన్నగా గోల్డ్ business స్టార్ట్ చేసి ఆయన దగ్గర ఉన్న చిన్న ఒక డబ్బులతోనే, అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మగారి దగ్గర నాలుగు గాజులు తీసుకొని అవి అమ్మితే కొన్ని డబ్బులు వచ్చి ఒక యాభై వేలు వచ్చి అట్లా జూకాల business స్టార్ట్ చేసి ఆ విధంగా one year, two years, three ఇయర్స్లోనే ఆ business లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయి లలిత జ్యువెలరీని తను సొంతం చేసుకున్నాడండి. అంటే ఆయన చెప్పేది ఒకటే చెప్తుండు, జీవితంలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా కూడా వాటిని మనం ఎదుర్కొంటూ మిమ్మల్ని మీరు నమ్మండి, మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా మీరు ముందుకెళ్ళండి, మీరు కూడా నాలాగా సక్సెస్ అవుతారని ఆయన చెప్పాడు. నేను మీరు ఈ విధంగా మీరు కూడా ఏది కూడా లైఫ్లో ఆటంకాలు అనేది సహజంగా వస్తుంటాయి, పోతుంటాయి, మనకి కష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి. అయినా కానీ మీరు ఆగకుండా ముందుకెళ్ళండి, లైఫ్లో మీరు కూడా సక్సెస్ అవుతారు, కోటీశ్వరుడు అవుతారు. ఒకవేళ మీరు కోటీశ్వరుడు కావాలని ఒక కల, సంకల్పం మీలో అంటే మీ ఫ్యామిలీని ఉన్నత స్థితిలోకి తీసుకెళ్లాలని అనుకుంటే మీరు ఈ కాల్ చేయండి, లేదు అనుకుంటే టెక్స్ట్ చేయండి. Thank you. I wish you all the best.